నమస్తే, ఇది మీ RUNTV TELUGU. నేను మీ శాలిని ప్రియ. ఈ రోజు మన దేశమంతటా సంచలనం రేపిన పలు వార్తలపై ఫోకస్ అయితే చేయబోతున్నాం. నీరుగుట్టువారిపల్లిలో చేనేత కళాకారుల పోరాటం ఏమిటి? ఆర్టీసీలో ఏపీ ఆధార్ ఉంటే జీరో టికెట్ ఎందుకు ఇవ్వలేదు? విదేశాల్లో భారతీయులపై జాత్యహంకార దాడులు ఎలా పెరిగిపోతున్నాయి? వీటన్నిటితో పాటు గిన్నీస్ రికార్డ్ సాధించిన ఆ విజేత గురించిన స్పెషల్ కథనం కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం ఈ రోజు ప్రధాన వార్తల సమాహారాన్ని. పుకార్లతో అల్లకల్లోలం, మహిళల మధ్య తోపులాట, తాటలు, తిట్టుల తాటాకం. ఇది నిజామాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకున్న ఘటన. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం జమ చేస్తోందన్న వదంతులతో ఆడబిడ్డలు ఆధార్ కార్డులు చేతితో పట్టుకొని పోస్టాఫీస్ ఎదుట బారులు తీరివేశారు. అయితే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతా ఉన్నవారికే డబ్బులు వస్తాయని మరొక పుకారుతో వందలాది మంది మహిళలు ఒక్కసారిగా పోటెత్తిపోయారు. దీంతో పోస్టాఫీస్ వద్ద తోపులాట అనేది జరిగింది. కొందరు మహిళలు ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ దారుణంగా అయితే ప్రవర్తించారు. అక్కడికక్కడే గందరగోళం చాలా నెలకొంది. కొందరు మహిళలు గాయాల పాలయ్యారు. పుకార్లు నిజాలు కాదు, అధికారిక సమాచారం వచ్చే వరకు నమ్మకండి అని అధికారులు చెప్తున్నా ప్రజలు మాత్రం వదంతులకు అడ్డుకట్ట వేయకుండా తలదించుకుంటున్నారు. నీరుగుట్టువారిపల్లె చేనేత ప్రపంచాన్ని అలరిస్తున్న కళాకారులు. చేనేత అంటే ఓ సాంప్రదాయం మాత్రమే కాదు, ఓ నైపుణ్యం, ఓ కళ. మదనపల్లి నీరుగుట్టువారిపల్లె నేత కార్మికులు వేలాది చీరలను తయారు చేస్తున్నారు. పట్టు, జరీ, డబుల్ థ్రెడ్, బ్రోకెట్ పూలు పెట్టినట్టు కాదు, దుస్తుల్లో వర్షంలా కలలు కురిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఆరు వందల రూపాయల కోట్లకు పైగా వ్యాపారం. విదేశాలకు ఎగుమతులే కాదు, ఆన్లైన్ ఆర్డర్లు కూడా వరుసగా వచ్చేస్తున్నాయి. కానీ ఇంకా జిఐ ట్యాగ్ అనగా భౌగోళిక గుర్తింపు రాలేదన్నది దురదృష్టం. దీనికోసం మాస్టర్ వీవర్స్ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. మన కళలకు సముచిత గుర్తింపు రావాలి కదా. పెందుర్తి విద్యావేత్త నూట ఇరవై డిగ్రీలు గిన్నిస్ రికార్డ్. పఠనంలో ప్రవీణుడు, సేవలో శ్రేష్ఠుడు. పెందుర్తికి చెందిన పట్నాల జాన్ సుధాకర్ గారు జీవిత కాలంలో నూట ఇరవై డిగ్రీలు పూర్తి చేసి గిన్నీస్ రికార్డునైతే సొంతం చేసుకున్నారు. సిబిఐ ఉద్యోగిగా ప్రారంభించి సమాచారం ప్రసార శాఖలో అదనపు డైరెక్టర్ జనరల్ వరకు ఎదిగిన ఈ మహానుభావుడు ఇటీవల అయితే మృతి చెందారు. దేశం ఓ మేధావినైతే కోల్పోయింది. తెలంగాణ ఆర్టీసీలో ఏపీ ఆధార్ జీరో టికెట్ వివాదం. నిర్మల్ జిల్లాలో చోటు చేసుకున్న సంఘటన తీవ్ర చర్చనీయాంశమవుతోంది. స్థానిక మహిళలు జీరో టికెట్ కోసం బస్సు ఎక్కినప్పుడు వారి ఆధార్లో ఆంధ్రప్రదేశ్ ఉందని పేర్కొంటూ టికెట్ ఇవ్వకుండా బస్సు నుంచి దించేశారు. ఇది రెండు వేల ఆరులో ఇచ్చిన ఆధార్ కాక ఇప్పుడు ఆయా సౌకర్యాలను నమ్మకంగా పొందడంలోనూ ఈ వివరాలు అడ్డంకిగా మారడం అంటే విచారకరం. ఈ వ్యవహారంపై ఆర్టీసీ అధికారులు స్పందించాలని డిమాండ్ అయితే చాలా ఎక్కువగా వినిపిస్తోంది. తమిళనాడులో ఎస్ఐ హత్య, పోలీస్ హృదయ విదారక ఘటన.
తండ్రి కుమారుల మధ్య గొడవను ఆపేందుకు వెళ్లిన పోలీస్ అధికారిని కత్తితో హత్య చేసిన ఘటన తమిళనాడులో తిరుప్పూర్ జిల్లాలో జరిగింది. ప్రత్యేక ఎస్ఐ షణ్ముగవేల్ ఫోటోలు తీస్తుండగా మణికంఠన్ అనే వ్యక్తి కత్తితో దాడి చేసి ఆయనను హతమార్చాడు. చాలా దారుణం ఇది. ఇది కేవలం ఒక హత్య కాదు, శాంతి కోసం ముందుకు వచ్చే వారి మీద హింసను ప్రతిబింబిస్తుంది. మౌంట్ సిరాజ్ టాప్ పదహైదులోకి మన పేసర్. భారత పేసర్ మహమ్మద్ సిరాజ్ తన అద్భుత ఆటతో టెస్టుల్లో టాప్ పదహైదులోకి అయితే ఎక్కాడు. పన్నెండు ర్యాంకులు మెరుగుపడుతూ పదహైదవ స్థానాన్ని దక్కించుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రా నెంబర్ వన్ స్థానాన్ని నిలుపుకున్నాడు. మన యువ క్రికెటర్లు ప్రపంచాన్ని అయితే చాలా ఆకర్షిస్తున్నారు. ఫిలిప్పీన్స్ నుంచి తెలంగాణ బియ్యానికి డిమాండ్. ఫిలిప్పీన్స్ వ్యవసాయ శాఖ మంత్రి ఫ్రాన్సిస్కో పి టియు రాలెర్ జూనియర్ తెలంగాణ బియ్యం నాణ్యతపై ముచ్చటించారు. ఇరవై లక్షల టన్నుల బియ్యం అవసరం ఉందని తెలంగాణ నుండి దిగుమతి చేసుకోవాలని అయితే తెలిపారు. ఇది రాష్ట్రానికి పెద్ద అవకాశంగా చెప్పొచ్చు. ఐర్లాండ్ లో భారత బాలికపై దారుణ దాడి, జాత్యహంకార విషబీజాలు. ఐర్లాండ్ వాటర్ఫోర్డ్ నగరంలో ఆరేళ్ల భారతీయ బాలికపై జాత్యహంకార దాడి జరిగింది. డర్టీ ఇండియన్ గో బ్యాక్ అంటూ తప్పుడు భావజాలంతో పిలిచిన పిల్లలు ఆమె ప్రైవేట్ భాగాలకు గాయాలు చేయడం మానవత్వాన్ని అయితే ద్రవింపజేస్తోంది. తల్లి కన్నీరు మున్నీరవుతూ మా పిల్లలు ఈ దేశంలో భద్రతగా లేరు అని చెప్పింది. ఇటువంటి ఘటనలు దేశ భద్రతతో పాటు మానవ సంబంధాలపై తీవ్రమైన ప్రభావాన్ని అయితే చూపిస్తున్నాయి. భారతీయ రాయబారి ఖండించిన ఈ ఘటనపై పూర్తి దర్యాప్తు జరుగుతోంది. భారత్ ను ఇబ్బంది పెట్టాలన్న trump వ్యూహం చివరికి అమెరికా ప్రజలకే నష్టాన్నైతే కలిగిస్తోంది. టారిఫ్లు పెంచితే భారత్ దెబ్బ తింటుందనుకున్న నిజానికి అమెరికా వ్యాధులకే ఔషధాలు ఖరీదవుతున్నాయి. పారాసెటమాల్ కొనాలంటే అమెరికా పౌరుడు ఇక యాభై శాతం అదనపు పన్ను చెల్లించాలి. అదే ఔషధం ఆస్ట్రేలియా, కెనడా, జపాన్ వంటి దేశాల్లో మాత్రం చవకగా దొరుకుతోంది. ఇక్కడే trump వ్యూహం ఫెయిల్ అయిపోయింది. భారత్ తన ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తోంది. ఆ దేశాలు తమ స్టాంప్ వేసి మళ్ళీ అమెరికాకే మరింత ధరకైతే అమ్ముతున్నాయి. దీనివల్ల ద్రవ్యోల్బణం భారత్ లో కాదు, అమెరికాలోనే పెరుగుతోంది. ఇంతలో భారత్ జాతీయ భద్రతా సలహాదారు రష్యాలో పుతిన్ తో భేటీ అయ్యారు. విదేశాంగ మంత్రి జైశంకర్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్వరలో రష్యా పర్యటనకు సిద్ధమవుతున్నారు. చైనా రష్యాతో భారత్ కూటమి ఏర్పరిస్తే అమెరికాకు పెద్ద షాక్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. trump తిరిగి అధ్యక్షుడిగా మారిన ఈసారి ప్రపంచ దేశాల మద్దతు కోల్పోతున్నట్లే కనిపిస్తోంది. అంతిమంగా భారత్ ఇచ్చే మెసేజ్ మాత్రం చాలా స్పష్టంగా ఉంది. నువ్వు కాకపోతే మరొకరు, ఈ ప్రపంచం చాలా పెద్దది, నువ్వు ఒక్కదానివే కాదు. ఇదే భారత వైఖరి. ఇవే ఈ రోజు మన RUNTV TELUGU తరపున ప్రధాన అంశాలు. గ్రామీణ అభివృద్ధి, సాంస్కృతిక పరిరక్షణ, విదేశాల్లో మన వారి బాధలు అన్నింటినీ సమన్వయం చేస్తూ నేటి వార్తలు మీ ముందుకు తీసుకొచ్చాం. మీ అభిప్రాయాలను కామెంట్లు అయితే తెలియజేయండి. మరిన్ని విశేషాలు, నిజాయితీ గల వార్తల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే RUNTV TELUGU. నేను మీ శాలిని ప్రియ. మళ్ళీ కలుద్దాం. జై హింద్.